Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు చికెన్ పచ్చడి తయారు చేసుకునే విధానం చూసుకుందామండి. ఇది ఫ్రెష్గా అండి, కేజీ చికెన్. దీన్ని ఉప్పు వాటర్లో పదిహేను నిమిషాలు నానబెట్టానండి. నానబెట్టి టూ టైమ్స్ వాష్ చేశాను. చికెన్ ఈ విధంగా కలుపుకొని తర్వాత మనము కడాయిలో వేసుకొని వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు దీన్ని డ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు వేసుకుందాం ఇందులో. దీనికి వాటర్ ఈ టైం యూజ్ చేయొద్దండి, వాటర్ యూజ్ చేస్తే ఖరాబ్ అయిపోతుంది. మటన్ అయితే యూజ్ చేసుకోవాలి, చికెన్ యూజ్ చేసుకోవసరం లేదు. దీనిలో ఉన్న వాటర్ మనకి ఉడికిపోతుంది చికెన్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ చికెన్ కడాయి ఇక్కడ పెట్టుకుందాం, ఇందులో పెట్టుకుందామండి. హైలో మాత్రం పెట్టొద్దండి. చికెన్ ఉడికే వరకు మనం మూత పెట్టుకొని ఉంచుదామండి. మధ్య మధ్య దీన్ని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చికెన్ పచ్చడికి కావాల్సిన మసాలా తయారు చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకుందామండి. కడాయి హీట్ అయ్యాక కేజీ చికెన్కి మనం ఆరు స్పూన్ల ధనియాలు వేసుకుందామండి. లవంగా, దాల్చిన చెక్క, ఇలాచి అండి. చెక్క మాత్రం ఎక్కువ వేసుకోవద్దండి, ఫ్లేవర్ వేరే వస్తుంది. లవంగాలు ఎనిమిది, దాల్చిన చెక్క మూడు, రెండు ఇలాచి, ఒక పది మిరియాలు వేసుకుందామండి. కొంచెం మెంతులు వేసుకుందామండి, ఎక్కువ వేసుకోవద్దు, చేదు వస్తుందండి. కొంచెం వేసుకోవాలి, ఒక పది గల గింజలు అంతే. ఇది కొంచెం వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక మరీ ఎక్కువ వేయించొద్దండి, మాడిపోతుంది. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ చల్లార్చినాక మిక్సీకి పట్టుకుందామండి. చికెన్ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడగంటుతుంది. చూడండి, వాటర్ ఇందులో వాటర్ వచ్చేసినాయి. అందుకే మనం ఎప్పుడు వాటర్లో దీన్ని ఉడకబెట్టొద్దండి. ఈ వాటర్ మొత్తం ఇనికిపోవాలండి. ఈ వాటర్తో మనం ఎప్పుడు పచ్చడి పెట్టకూడదు. ఇప్పుడు మనం మసాలా మిక్సీకి వేసుకుందామండి. ఇలా మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. ఇప్పుడు చికెన్ ఉడికిందో చూసుకుందాం. ఉడికిందండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం చికెన్ని. ఇలా వాటర్ లేకుండా మొత్తం తీసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చికెన్ తీసేసుకొని ఉడికిన చికెన్ ఈ విధంగా తీసివేసుకోవాలండి. తీసివేసుకొని మళ్ళీ దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి కొంచెం ఆయిల్లో. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇదే కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందామండి. కారినాక కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందామండి. దీనికి నేను పల్లి నూనె వాడుతున్నా. ఆయిల్ హీట్ అయింది కదండి, ఇప్పుడు మనం చికెన్ ముక్కలు వేయించుకుందాం. మనం ఈ విధంగా చికెన్ వేపుకోవాలండి. కలర్ మారాలి, కొంచెం వేగేదాకా చూసుకోవాలి. మరీ ఎక్కువ మార్చొద్దంటే పీస్ గట్టిగా అయిపోతుంది, లోపల పచ్చిగా ఉంటుంది కాబట్టి నార్మల్లో పెట్టి దీన్ని వేయించాలి. ఇప్పుడు చికెన్ బాగానే వేగింది కదండి, ఇప్పుడు తీసివేసుకుందాం. చూడండి, ఈ కలర్ రావాలి, బ్రౌన్ కలర్ రావాలి. చికెన్ మొత్తం ఈ విధంగా వేయించుకోవాలి. మనము చికెన్ మొత్తం ఒకేసారి వేయించుకోవద్దండి, మనకు మధ్య మధ్యలో గ్యాప్ లేకపోతే పచ్చిగా ఉంటుందండి. ముక్క ముక్క అతుక్కొని పచ్చిగా ఉంటుంది కాబట్టి సగం సగం వేయించుకోవాలి. ఇదే కడాయిలో వన్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మన ధనియాలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే మెత్తబడితేనే వేసుకోనండి. కలర్ కూడా చేంజ్ అవుతానే అందులో వేసుకోకుండా పోపులో వేసుకుంటున్నాను. వన్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర ఇష్టపడే వాళ్ళు టూ స్పూన్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు పది వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీసుకుని వేసుకోవాలి పోపులో. ఆయిల్ మాత్రం సిమ్లో పెట్టాలండి స్టవ్. ఇప్పుడు నాలుగు ఎండుమిర్చీలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇప్పుడు చికెన్ ఇందులో వేసుకోవాలి. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదండి, అది వేసుకుందాం. ఆయిల్ హీట్కి ఇది వేగుతుందండి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
వన్ స్పూన్ మసాలా పౌడర్ అండి. ధనియాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవి మిక్సీకి వేసిన పౌడర్ అండి. ఆయిల్ వేడి మీద ఉన్నప్పుడు ఇలా చల్లితే సరిపోతుందండి. ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. కేజీ చికెన్ కాబట్టి మనము ఆరు స్పూన్లు వేసుకోవాలండి దీనిలో. ఎందుకంటే పచ్చడి కాబట్టి మనము కరెక్ట్గా ఉండాలి కారం. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు వన్ స్పూన్ ఉప్పు వేద్దామండి. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కదండి, అందుకని ఒక వన్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే ఇప్పుడు టేస్ట్ చూసి కలుపుకోవచ్చండి, కారం అయినా సరే ఉప్పు అయినా సరే. ఇప్పుడు నిమ్మరసం యాడ్ చేసుకుందామండి. రెండు నిమ్మకాయ ముక్కలండి రసం చేసి ఇందులో వేసుకోవాలి. గుమగుమలాడే చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది టూ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. మనం తడి స్పూన్ పెట్టకుండా ఉంచుకోవాలి. దీన్ని గాజు సీసాలో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టి స్టోరేజ్ చేసుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.